హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం మన చేతుల్లో. ఇవాళ మామిడికాయ పచ్చడి చేస్తున్నానండి. ఇది పునాస మామిడి చెట్టు, సంవత్సరం మొత్తం కాస్తూనే ఉంటుంది. దానికి మంచి బలమైన ఆహారం ఇస్తే మన పశువుల ఎరువు, బియ్యం కడిగిన నీళ్ళు, ఇంకా కూరగాయలు కట్ చేసిన వేస్టేజ్ ఉంటుంది కదా, అవి ఇస్తూ ఉంటే ఎప్పటికి కాస్తూనే ఉంటుంది. మంచి ఇది పుల్లగా ఉంటుంది. ఇది ఈ పచ్చడికి పనిచేసే కాయలు ఇవి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూసేది ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా చేరుతుంది. ఇంతవరకు సపోర్ట్ చేస్తూ తీసుకొచ్చిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇంకా కూడా మీరు సపోర్ట్ చేస్తారని, నా వీడియోస్ చూసి లైక్ కొట్టి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఇది అందరు చేసేదే, వీళ్ళు కొత్తగా ఏంది చేసేది అని మీరు అనుకోవచ్చు, షో చేస్తుంది అని అనుకోవచ్చు. అది కాదండి, ఇంకా పెద్ద పెద్ద 10 ఎకరాలు 5 ఎకరాలు ఉన్న వాళ్ళు ఇంకెంత చేయాలని కూడా అనుకోవచ్చు. అలా కాకుండా ఇప్పుడు మనం ఇంట్లో ఉంటాం కదా, హౌస్ వైఫ్స్, స్లాబ్ మీద కుండీలల్లో కూడా పెంచుకుంటున్నారు చాలామంది. మన ఆర్గానిక్గా పెంచుకొని చాలా లాభాలు పొందుతున్నారు. ఇంట్లో ఖర్చుల మందం, ఇంట్లో కూరగాయల ఖర్చుకైనా ప్రతిదీ మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇలా మన ఇంట్లో ఉండి ఇంట్లో వాళ్ళకి ఆరోగ్యాన్ని, వాళ్ళ డబ్బుని ఆదా చేస్తూ ఇలా చేయడం మనకి ఒక రకంగా మంచిదే కదండి. ఇదండి నా మామిడికాయ పచ్చడి. మళ్ళీ తెల్లారి తీసి చూస్తే మంచిగా ఊరిందండి. చూడండి, ఇలాగే మీరు కూడా ఒక్క మొక్కైనా పెంచుకొని లాభాలు పొందుతారని నేను ఆశిస్తున్నాను. ఓకేనా? ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం.